B nine news కి స్వాగతం. నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో Professional Photo and Videographers Association ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ జాక్స్ మండే డాగ్యురే చిత్రపటానికి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లకు ప్రత్యేక రోజైన ఫోటోగ్రఫీ దినోత్సవం రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మక్తల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ నూతన బాడీ ఏకగ్రీవంగా ఎన్నుకుని వారిని సన్మానించారు. ఈ సందర్భంగా సీనియర్ ఫోటోగ్రాఫర్లు మాట్లాడుతూ జీవితంలోని మధుర క్షణాలను పది కాలాల పాటు పదిలంగా భద్రపరిచేది ఫోటోగ్రఫీ అన్నారు. ఇప్పుడు ఫోటో దిగాలంటే చేతిలోని ఫోన్తో వందల కొద్ది ఫోటోలు దిగొచ్చు. కానీ ఒకప్పుడు ఫోటో దిగాలంటే కూడా సంబరమే. స్టూడియో నుంచి ఆ ఫోటోలు తెచ్చుకునే వరకు ఎదురు చూపులు. ఒక ఫోటో వెనుక ఒక కథ ఉంటుంది, కొన్ని జ్ఞాపకాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రొఫెషనల్లో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు, సీనియర్ ఫోటోగ్రాఫర్లు, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు తదితరులు పాల్గొన్నారు.
जरा हटो, ए जरा हटो.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. అదేవిధంగా ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, లూయిస్ డాగ్రే ఆశయాలను
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల.
అన్న, రండి అందరూ ఒక ఫోటో. అన్న, ఒక్క నిమిషం.
వీడియో ఎట్లా తీసాం ఆ విధంగా తీయాలి.